అన్ని బ్రాండ్ ఏసీలు ఉన్నాయి.
Okay.
Voltas, Blue Star, Lloyd, Hitachi, O General అన్ని కంపెనీల ఏసీలు మొత్తం అవైలబుల్ ఉన్నాయి. ప్రైసింగ్స్ కూడా మనకి బెస్ట్ ప్రైసెస్ అవైలబుల్ ఉన్నాయి. 1.5 ton, 1 ton, 1.5 ton, 2 ton range of ACs మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
మా స్టోర్లో ఏమేమి అవైలబుల్ ఉంటాయి అన్న?
ఏసీలు ఉంటాయి, ఫ్రిడ్జ్లు ఉంటాయి, వాషింగ్ మిషన్లు ఉంటాయి.
ఓకే.
ఇంట్లోకి మనకు కావాల్సిన ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ మొత్తం అవైలబుల్ ఉంటాయి మన దగ్గర.
ఓకే.
ఎల్ఈడి టీవీస్ ఉంటాయి.
ఓకే.
అట్లాగే ఏసీస్ మొత్తం, ఎయిర్ కూలర్స్.
ఏసీస్ ఒకసారి డెమోస్ ఏమన్నా చూపిస్తాను.
మన దగ్గర all branded air cooler, air conditioners ఉంటాయి.
ఓకే.
సమ్మర్ స్టార్ట్ అయింది. అట్లాగే మన దగ్గర అన్ని కంపెనీల ఏసీలు అవైలబుల్ ఉన్నాయి. O General AC, Blue Star AC, Lloyd AC, Hitachi, అన్ని బ్రాండెడ్ కంపెనీలు మన దగ్గర ఏసీలు అవైలబుల్ ఉన్నాయి. మీకు ఆన్లైన్ కన్నా సరే, మీకు ఏ కంపెనీ అయినా మీరు చెక్ చేసుకోండి, ఆన్లైన్ కన్నా సరే మీకు నేను బెస్ట్ ప్రైస్ ఇస్తాను. ప్రైసింగ్ అనేది మీరు కంపేర్ చేసుకోండి, ఎక్కడి నుంచి అయినా సరే మీరు కంపేర్ చేసుకోండి. ఆల్ బ్రాండెడ్ ఏసీస్ కి మొత్తానికి మీకు నేను బయట ప్రైసింగ్ కన్నా మీకు బెస్ట్ ప్రైసింగ్ ఉంటుంది అనమాట మన దగ్గర. అట్లాగే వీటికి కూడా ఫైనాన్స్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. బజాజ్, TVS home credit, HDFC finance facility మన దగ్గర ప్రొవైడ్ చేస్తాం అనమాట.
అన్న, డెలివరీ ఎక్కడికైనా చేస్తాం?
డెలివరీ ఎక్కడికైనా ఇస్తాం మనం.
ఓకే. ఏవే బ్రాండ్స్ ఉన్నాయన్న మన దగ్గర?
ఓ జనరల్ ఉంది, హిటాచి ఉంది, లాయిడ్ ఉంది, బ్లూ స్టార్ ఉంది, శాంసంగ్ ఉంది, ఎల్జీ ఉంది. అన్ని బ్రాండెడ్ కంపెనీ ఏసీలు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి అన్నమాట.
ఓకే. ఓకే. స్టార్టింగ్ ఎంత ఉంది అన్న ఏసీలో?
స్టార్టింగ్ 1.5 టన్ వచ్చేసి మన దగ్గర 29,900 నుంచి స్టార్టింగ్ ఉంది. 1.5 టన్ 29,900 నుంచి మన దగ్గర అవైలబుల్ ఉంది.
Okay. ఓకే.
అట్లాగే బ్రాండ్స్ వచ్చేసి మన దగ్గర ఓ జనరల్ ఉన్నాయి, హిటాచి ఉంది, వోల్టాస్ ఉంది, ఓ జనరల్ ఉంది, లాయిడ్ ఉంది, బ్లూ స్టార్ ఉంది.
ఓకే.
అన్ని బ్రాండెడ్ ఏసీలు అన్ని మన దగ్గర అవైలబుల్ ఉంటాయి.
ఓకే.
అట్లాగే ఎయిర్ కూలర్స్ కూడా మన దగ్గర 45 లీటర్స్ నుంచి 120 లీటర్స్ వరకు అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
రెసిడెన్షియల్ కూలర్సే కాకుండా మన ఫంక్షన్ హాల్స్కి కానీ అవి కూడా మన దగ్గర కమర్షియల్ కూలర్స్ కూడా అవైలబుల్ అనమాట.
చాలా మంది కూడా సమ్మర్ స్టార్ట్ అయింది కదా, ఏసీలు కూలర్స్ కూడా చాలా మంది విజయవాడ నుంచి అయితే చాలా మంది కామెంట్ చేస్తున్నారు అనమాట.
ఎస్, ఓకే.
అలాగే కూలర్స్ ఏ ఏ కంపెనీలు ఉంటాయి మన దగ్గర?
కూలర్స్ వచ్చేసి మన దగ్గర సింఫనీ ఉంటుంది, వోల్టాస్ ఉంటుంది, క్రాంప్టన్ ఉంటుంది, ఎన్ఎక్స్ ఉంటుంది.
Okay. ఓకే.
ఆల్ బ్రాండెడ్ మ్యాక్సిమం అన్ని బ్రాండెడ్ కూలర్స్ అన్నీ మన దగ్గర ఉంటాయి.
ఓకే.
వీటిలో వచ్చేసి 45 litres starting, 45 litres నుంచి 120 లీటర్స్ వరకు మన దగ్గర ఉంటాయి అవైలబుల్.
ఓకే.
ఇవి ఏసీలు కానీ మీకు ఏదైనా సరే మన దగ్గర మీరు ఆన్లైన్ ఏ ఆన్లైన్లో చూసి వచ్చినా సరే 100% ఆన్లైన్ కన్నా బెస్ట్ ప్రైస్ ఉంటుంది, బెస్ట్ సర్వీస్ ఉంటుంది, సేమ్ డే డెలివరీ ఉంటుంది.
ఒకసారి ఓకే. ఓకే. ఓకే.
మీరు 100% ఆన్లైన్ కన్నా మన దగ్గర బెస్ట్ ప్రైస్ ఉంటుంది అన్నమాట.
ఆన్లైన్ కన్నా తక్కువ ప్రైస్కి వస్తుంది. ఓకే. కూలర్స్ అయితే స్టార్టింగ్ ఎంత ఉంది అన్న?
స్టార్టింగ్ వచ్చేసి 3500 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి కూలర్.
3500.
3500 నుంచి కూలర్స్.